నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి కోనాపూర్ విలేజ్, ఆమన్గల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. చూడండి, మనకి ఇంత ముందుకు విజయ్ కుమార్ అయితే ఇక్కడ మన కోళ్ళ పెంపకం గురించి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అది ఎవరన్నా చూడకపోతే నేను ఎన్నికాడలో ఇస్తాను, చూడండి. చాలా బాగా వివరించాను వాళ్ళు పెంచేటువంటి కోళ్ళ గురించి. అయితే వీళ్ళకి ఇక్కడ మనకి గొర్రెలు, గొర్రె పొట్టేళ్ళు ఇవన్నీ పెంచుతూ ఉంటారు. అంటే ఇవి కూడా వాళ్ళు పోషణ చేస్తుంటారు. అయితే న్యాచురల్గా అంటే ప్రకృతి సిద్ధంగా బయటికి తీసుకొచ్చి మేపేవాళ్ళు. అట్లా ఎన్ని సంవత్సరాలు చేసిర్రు? ఇప్పుడు చూస్తే ఏంటంటే దాదాపు ఒక నెల 2 నెలలు అవుతుంది, కంప్లీట్గా లోపల పెట్టే పెంచుతున్నాం అని చెప్తున్నారు. ఇలా లోపల పెట్టి పెంచేటప్పుడు వాళ్ళు ఏమేమి మేత ఇస్తున్నారు, మరి గతంలో బయట తిరిగినటువంటి గొర్రెలు కాబట్టి లోపల పెట్టడం ద్వారా ఏమైనా ఇబ్బంది అవుతుందా వీటికి, మరి ఒకవేళ మనం పెంచాలంటే ఎలాంటి గొర్రెలను ఎంచుకుంటే బాగుంటుంది, మరి వాటికి ఎలాంటి మేత పెట్టుకుంటే బాగుంటుంది, మరి వాటికి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, వాటిని ఎలా మనం సాల్వ్ చేసుకోవాలనేది విజయ్ కుమార్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే విజయ్ కుమార్.
నమస్తే అన్న, నా పేరు విజయ్ కుమార్ అండి. మాది కోనాపూర్ గ్రామం, ఆమన్గల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్.
ఓకే, సరే. ఇప్పుడు ఈ గొర్రెల పెంపకం ఉంది కదా, అంటే మీరు మామూలుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉండొచ్చు?
ఈ గొర్రెల పెంపకం నేను గాయబట్టి 2005 సంధికి వస్తున్నాను.
2005 నుంచి కాస్తారు.
నేను
అంటే దాదాపు మనకు ఒక 20 సంవత్సరాలు అయికొస్తుంది.
20 సంవత్సరాలు పూర్తి
2005 అంటే అవును, <clears throat> 20 సంవత్సరాల నుంచి మీకు ఈ గొర్రెలు ఉన్నాయి.
ఈ గొర్రెలు ఉన్నాయి.
ఓకే, అంటే వీటిని పెంపకం మీరు ఎట్లా చేసేవాళ్ళు? అంటే ఇక్కడ ఉంచేవాళ్ళ, ఇట్లా తిరిగి పెంపేవాళ్ళ?
మేము కొండల ప్రాంతానికి తీసుకొచ్చి మేపేవాళ్ళం, గుట్టలు చెట్లు మేపేవాళ్ళం.
అంటే
అప్పుడు ఏమొచ్చేదంటే, అప్పుడు వ్యాధులు ఏమొచ్చేది, ఒక నీళ్లు దిగేది, జాలు గడ్డి తింటే నీళ్లు దిగేది, ఈ మూతి కింద లిగుతాయి గడ్డం.
ఆహా, అంటే ఇక్కడ ఓకే.
ఇంకా కొన్ని మోర్చ రోగం అంటే కాళ్ళు పడిపోయి కొట్టుకుంటాయి పొలం మీద తిరిగితే.
ఓకే.
ఇలా తిరిగితే పక్క గుంపులు కలిసినావో అంటువ్యాధి ఇది.
ఓకే.
ఇప్పుడు ఏవి కలవవు కదా, నేచురల్గా ఉంటాయి. ఇలా
అచ్చా, అంటే బయట తిరిగితే మనకు బయట మేత మేసినప్పుడు, బయట నీళ్లు తాగినప్పుడు, వేరే గొర్రెలతో కలిసినప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
నీళ్ళు ఆయన ఒకటి తాగిపోతుంది. ఇప్పుడు అవతల మంద అలా ఉండే రోగం ఆ నీళ్ళల్లో అంటుకుంటుంది,
అవును, రైట్. అది మన గొర్రెలు పోతే వాటికి వస్తుంది.
వాటికి వస్తుంది. ఇవి పోయి వెళ్ళి తాగే వరకు దానికి వస్తుంది.
అవును
అది తాగిపోయేటానికి ముందు అయిపోతాయి కదా. ఇంకా సరే నీ దాంట్లోకి ఏం లేకున్నా కానీ అవతల దాంట్లోకి ఉంటుంది కాబట్టి అవగాహన దబ్బును అందుకుంటుంది వ్యాధి.
అవును అవును. ఓకే. <clears throat> అయితే మీ దగ్గర ఎలాంటి గొర్రెలు అంటే ఇప్పుడు మనకు నెల్లూరు అని అట్లుంటాయి కదా, మీరు
మాచాలు ఉన్నాయి నా తన మాచర్ల ఎర్ర గొర్రెలు ఉన్నాయి.
మాచర్ల ఎర్ర గొర్రెలు. అంటే ఎర్ర గొర్రెలు మన ఈ మాబునారా ఎక్కడ సంబంధించినవి?
ఇవి మన బండగొర్రె అంటే ఊళ్ళ ప్రాంతాన్ని, ఎర్ర గొర్రె అంటేనేమో మల్లెపల్లి,
అచ్చా, మల్లెపల్లి తర్వాత ఇంకోటి మాచర్ల.
మాచర్ల.
మాచర్ల మల్లెపల్లి గొర్రెలు ఉన్నాయి మీ దగ్గర ఇప్పుడు. ఓకే, ఎందుకు అసలు మన లోకల్ గొర్రెలు లేవా ఇప్పుడు మీ దగ్గర?
లోకల్ ఉన్నాయి, లోకల్ బండ ఎర్ర గొర్రె అంటారు దాంట్లో లోకల్.
అచ్చా, ఓకే. అంటే ఇప్పుడు మీకు ఈ రెండు పెంచ్
అవేమంటాయంటే ఎక్కువ వెయిట్ కావు, తక్కువ సైజు,
ఆహా, ఓకే, అంటే మనకు బరువు తక్కువ వస్తాయి.
బరువు తక్కువ వస్తాయి.
ఓకే, చెప్పండి.
అవి చిన్నగా ఉంటాయి, అవి హైట్ పెరగవు.
ఓకే, ఇప్పుడు ఎంత బరువు వస్తుండొచ్చు ఈ మాచర్ల అయితే ఇవైతే?
మాచాల అయితే ఇప్పుడు కండ మీద ఉంటే గొర్రె 30 కేజీల వరకు, 30-35 కేజీల వరకు వస్తుంది. పొడేలు అయితే 50-60 దాకా వస్తుంది. ఈ మన ఎర్ర పొడేలు అయితే 40-45 దాకా వస్తుంది.
ఓకే, అంటే పెరుగుదల ఎట్లుంటుంది మనకు ఇప్పుడు నెల నెలకు ఏవి?
ఇప్పుడు నెల నెలకు ఒక 3 కిలోలు 2 కిలోలు పెరుగుతుంటుంది పిల్లప్పుడు.
ఓకే.
ఒక 6 నెలల తర్వాత 5 కిలోలు 10 కిలోలు పెరుగుతుంది. ఇట్లా
అంటే 6 నెలలు అయిన తర్వాత ఎక్కువ వెయిట్ వస్తుంది మనకు.
ఎక్కువ వెయిట్ వస్తుంది. తిండి తింటుంది కదా పుష్టంగా, తిండి తినడం వల్ల ఎక్కువ వెయిట్ వస్తుంది.
అవును.
తిండి తినకపోయే వరకు వెయిట్ రాదు.
ఓకే.
ఇప్పుడు చిన్నపిల్ల రాదు.
అవును. మనం మళ్ళీ ఎప్పుడు దాన్ని అమ్ముకోవచ్చు మార్కెట్లో?
మార్కెట్లో ఒక 6 నెలలు 8 నెలలు
అంటే ఆ మధ్యలో అయితేనే మనకు రేటు మంచిగా ఉంటుందా?
రేటు మంచిగా వస్తుంది, కొమ్ము వెళ్తుంది.
ఓకే.
కొమ్ము వెళ్ళకపోయేసరికి రేటు రాదు.
సరే, ఇప్పుడు ఎర్ర గొర్రెలు మనం బండ గొర్రెలు అన్నాం కదా, వీటిని ఎట్లా అంటే మనకు డిమాండ్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు మనం మార్కెట్ తీసుకొని అమ్ముకోవాలని?
కండ ఉన్నా కానీ కొమ్ము లేకుంటే రేటు రాదు. ఇప్పుడు మార్కెట్ తీసుకపోతే ఇది ఒకటి నెల్లు, అది మాచాలరా ఒకటి, ఒకటి
సర్లే, ఓకే.
సో బింగిబట్ట గొర్రె, ఎర్ర గొర్రె దాంట్లోనే అదొకటి ఉంది మార్కెట్లో. రెండే ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, మార్కెట్ డిమాండ్ వీటికి బాగుంది.
వీటికన్నా మళ్ళీ మూడోది ఒంగోలు, ఒంగోలు తర్వాత ఎర్రగొర్రె, ఈ నాలుగు.
ఓకే, సరే. ఇప్పుడు <clears throat> మనం ఒకవేళ అంటే గొర్రెల పెంపకం చేయాలన్నప్పుడు మీ దగ్గర ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి మీకు నో ప్రాబ్లం. అయితే కొత్తగా ఏమన్నా స్టార్ట్ చేసుకోవాలన్నా ఎలాంటి పిల్లలు తీసుకోవాలి మనం?
కొత్తగా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు షెడ్లలో పెంచినవి ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. మీరు బయట తిరిగేటివి మేయవు, ఒక 20 రోజుల దాకా సతాయిస్తాయి. అవి ఎలా అవుతాయంటే ఇప్పుడు ఆ మేక ఉందా, అడవిలో మేసేటివి ఇట్లా బక్కగా అయిపోతాయి.
ఓకే.
ఈ దాంట్లోకి మేత బక్కగా అయిపోతాయి షెడ్లో పెడితే.
షెడ్లో పెడితే పక్కా అయిపోతుంది. ఓకే, కొద్ది ఇటు రండి.
అది అడవిలో మేస్తేనే గట్టిగా ఉంటుంది అది.
అయితే మనకేంటంటే అంటే మన పిల్లలు తీసుకుంటే మంచిదా, లేకపోతే మేకలు కానీ గొర్రెలు కానీ తల్లులు తీసుకుంటే మంచిది అంటారా?
ఇప్పుడు షెడ్లలో ఉన్నవైతే ఈనుడు గొర్రెలు తీసుకోవడమే ముఖ్యం. పిల్లలు తీసుకుంటే నువ్వు మళ్ళీ 6 నెలలు సంవత్సరం పడుతుంది దాంట్లో మేపే వరకు. అవి కట్టిన వరకు మళ్ళీ 6 నెలలు, ఏడాది అర్థం అయితే పడుతుంది. ఒక సంవత్సరం మీద 6 నెలలు పడుతుంది. ఇప్పుడు ఈనేటి తీసుకోవాలనుకుంటే ఒక 3 నెలలు 4 నెలలు లేత సుల్లై నిండు సుల్లై తీసుకోవాలి మనం పెంచుకోవాలనుకుంటే.
ఓకే ఓకే.
ఇప్పుడు చిన్నవి తీసుకుంటారు చాలామంది తెలియక, చిన్న అయితే బాగానే. ఆ చిన్న తీసుకుంటే ఏంటికి ఫలితం ఉండదు.
ఓకే, అయితే ఓన్లీ పొట్టేలు పెంచాలనుకుంటారు, అట్లాంటి వాళ్ళకు ఎన్ని నెలల పిల్లలు తీసుకుంటే బాగుంటుంది?
పొడేలు పెంచుకోవాలంటే 4 నెలలు 5 నెలలే తీసుకోవాలి.
4 నెలలు 5 నెలలు.
ఒక 3 నెలలు పెంచుకుంటే 8 నెలలు 9 నెలలు అయితే ఆ మధ్యకాలంలో అమ్ముకోవచ్చు.
ఓకే, సరే.
చిన్నవి తీసుకుంటారు చాలా చిన్న ఏం చేస్తారంటే ఎంతో కొంతగానీ రేటు తక్కువ చూసి చిన్నవి తీసుకుంటారు, చాలా చనిపోతాయి.
ఇప్పుడు తల్లి పాలు 3 నెలల వరకు తాగి గట్టిగా ఉంటుంది. ఆ పాలు తాగని గుండెలు అవిసిపోతాయి.
అవును.
లోపల గుండెలు అవిసిపోవడం వల్ల చాలా మంది రైతులు లాస్ అవుతారు.
అచ్చా.
అట్లా తెలియక చేసుకున్న పనులు మొత్తం లాస్.
ఓకే ఓకే సరే. అయితే ఏంటంటే మీరు ఎక్కువగా మొత్తం బయట తిప్పే మేపేవాళ్ళు.
బయట తిప్పాము.
అయితే మనకు ఇప్పుడు మాత్రం లోపలనే పెడుతురు.
ఇప్పుడైతే 2 నెలలు అవుతుంది లోపల పెట్టి మేపడం.
అంటే ఎన్ని నెలలు అవుతుంది ఇట్లా లోపల పెట్టడం? 2 నెలలు.
ఎందుకంటే మయ్య కొట్టుకపోవాలంటే పనులు ఎక్కువైనాయి. పనులు ఎక్కువ అవడం వల్ల ఏమైంది, ఒక రోజు కింద పోసిన, మొత్తం ఒక 10 రోజులు కింద పోసిన, బొంతలేసి కింద పోస్తే తిన్నాయి. తింటే ఏమైంది, ఇక ఇట్లా రేకులు తేవాలని పడ్డది. రేకులు తెచ్చిపోయాలి, ఇక గాడీలు కడితే ఎక్కుతాయి, సిమెంట్ అంతా వేస్ట్ అవుతుంది అని ఇలా చేసిన.
అంటే ఇలా రేకులు వేసి ఇలా పోస్తారు. ఓకే. అయితే 2 నెలల సంది మీరు ఇట్లనే ఎన్నిసార్లు పోస్తారు ఈ?
ఇప్పుడు ఒక పొద్దుగాల నేను ఇప్పుడు 7 గంటలకు వస్తా ఒకసారి, 7 గంటలకు ఒకసారి, మధ్యాహ్నం 12, 3, 4:30,
ఆహా, అంటే 4 సార్లు పోస్తారా రోజుకి?
4 సార్లు వస్తా.
4 సార్లు. ఓకే. అంటే ఇప్పుడు మీరు ఏం సొప్పు ఉంది మీ దగ్గర?
మా తాన ఇది పేపర్ సొప్ప, సూపర్ నేపియర్.
ఈ సూపర్ నేపియర్ ఉందా? ఓకే. ఈ సూపర్ నేపియర్ ఒక్కటే పెడతారా, దీంట్లో ఏమైనా ఎండు మేత కలుపుతారా?
ఏం లేదు, నేను ఇప్పటి వరకు అయితే ఇదే వాడుతున్నా. ఇప్పుడు పచ్చి మేతనే,
ఆహా, ఓన్లీ పచ్చి మేతనే. ఓకే. అంటే మనకు వీటికి ఎండు మేతగా ఏమైనా ఇస్తారా?
ఏది లేదు. ఇప్పుడు ఎండు మేత వేయలేదు, ఏది వేయలేదు, పచ్చి మేతనే.
అంటే మనం లో
ఇప్పుడు ఇలా వదిలిపెడతాయి కదా, ఇలా గోధుమ పొడి తగులుతాం.
అదే అంటున్నా.
ఇట్లా వదిలిపెట్టిన దాంట్లో గోధుమ పొడి తగిలితే తింటాయి.
ఓకే ఓకే. అట్లా ఇప్పుడు మన కొంతమంది షెడ్లో పెట్టే వాళ్ళు ఏంటంటే పచ్చి మేతతో పాటు కొంచెం దానా కూడా అట్లాంటిది ఇస్తుంటారు.
నేను ఒక గోధుమ పొట్టు వేస్తా, ఎందుకు వేయని దానికి ఒకరిని ఏం బాధ పెట్టొద్దు. వేస్తారు, మస్తుగా వేస్తారు, లాస్ అవుతుంటారు.
అచ్చా అచ్చా.
ఇప్పుడు ఒకడు 10 రకాలు వేస్తాడు, పైసలు ఉన్నవాడు 10 రకాలు వేస్తే నువ్వేం చేస్తావు? సాధారణమైన రైతు ఏం వేయలేవు.
అవును.
ఆన్లేకి వేయాలంటే లాస్ అయిపోతాడు రైతు.
అచ్చా.
లాస్ కావద్దు. ఇప్పుడు నువ్వు నేను ఒకటేసి 10 రకాలు చెప్తే బాగుండదు, ఏది వేసినావో అదే చెప్పాలి.
అవును. ఓకే.
ఇప్పుడు 10 మంది ఒకరిని చూసి ఇప్పుడు చెప్పే రకంలో కూడా మంత నష్టపోతుండ్రు.
అవును.
నష్టం జరగొద్దు ఎవరికి, నష్టం జరగకుండా చెప్పాలి. చెప్పితే చెప్పకుండా ఊకోవాలి, మనం చెప్ప వసతి కానప్పుడు ఊకోవాలి అంతే.
అవును.
వాడే చెప్పాలి, వాడంది ఏదో చెప్తే 10 రకాలు చెప్తే తేలేము, వేయలేము.
అవును. ఎంత ఉంటుంది మీకు ఈ సూపర్ నేపియర్?
మాకు ఒక అర్ధ ఎకరం ఉంటుంది.
అర్ధ ఎకరం ఉంటుంది. అయితే ఏంటంటే మీరు ఒక 2 నెలల నుంచి లోపల పెట్టారు. అంటే ఇప్పుడు మీరు పెట్టినప్పటి సంధి అవి ఏమన్నా చేంజ్ అయినాయా లేకపోతే అట్లనే ఉన్నాయా మనకు బయట తిరిగినట్టుగా?
ఒక 10 రోజులు చేంజ్ అయినాయి. 10 రోజులు చేంజ్ అయిన తర్వాత మేత పుష్టిగా తింటున్నాయి కాబట్టి మళ్ళీ ఏదో విధి స్థానంలోకి వచ్చినాయి.
అంటే బయట ఏమైనా తిప్పడం అట్లా చేస్తారా ఇప్పుడైనా?
ఎప్పటికీ వేయలేము మేము. ఇంకా ఇట్లా కొట్టినామంటే తిప్పడం అనే జోలే లేదు. ఇక 2 నెలల సంది బయటికి ఇడిచి ఇట్లా కూడా తిప్పలే.
ఓకే. సరే.
తిప్పనందుకు ఒక దీనికి ఏం చేయాలంటే ఒక 2 నెలల 15 రోజులకు ఒక లీవర్ దానికి ఒకటి 3 రోజులు తాపాలి, రోజు 10 పాయింట్లు. మళ్ళా ఒకటి అది
ఇట్రా అమ్మా, ఇట్రా.
ఓకే. అంటే ఇప్పుడు 10 రోజులు, 2 నెలల 15 రోజులకు ఒకసారి.
లివర్ టానిక్ ఖచ్చితంగా తాపాలి.
అయితే తాపింది ఎన్ని రోజులు తాపాలి వరుసగా?
3 రోజులు తాపాలి. 10 ml పెద్దదానికి.
హ్మ్.
మనం సైజు బట్టి చిన్నది ఉంటే 3, ఇంకా జర పెద్దది ఉంటే 5, ఇంకా జర పెద్దది ఉంటే 8.
హుహు. హ్మ్. హుహు.
సైజుని బట్టి తాపుకోవాలి.
ఓకే. పిల్ల సైజుని బట్టి మనం మందు పెంచుకోవాలి.
మందు వేసుకోవాలి. ఒకటేసారి నేను 10 తాపుతా 5 తాపుతా అంటే చనిపోతాయి పడకుంటే.
హుహు. ఓకే. అంటే మనకెట్లా తెలుస్తది వీటికి ఖచ్చితంగా లివర్ టానిక్ ఎయాలనేది మనం?
అట్లా ఇప్పుడు లివర్ టానిక్ వేయాలంటే కొద్దిగా బక్కగా అవుతుంటాయి, చీమిడిగా ఆడుతుంటుంది, చీమిడి కూడా తగ్గుతుంది
ఆహా! ఓకే. సరే. అయితే ఈ ఒక్కటి మేత మేయడానికి, ఆకలి కావడానికి.
అంతే.
సరే, ఇంకా మనకు వీటికి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి గదా! వాటికి ఏమైనా ఇంజెక్షన్‌లు ముందే టీకాలు ఏపిస్తారా ఏమన్నా?
ఇప్పుడు ఇలా ఉంటే ఏ రోగం రాదు, బయట రోగాలు అనేటివి రావు కదా.
కొద్ది ఆ! ఓకే.
అట్లా బయట రోగాలు బయట మందని కలిసినప్పుడు వేరే రోగాలు వస్తాయి. ఇప్పుడు 4 ఊళ్ళే కలుస్తాయి, 4 ఊళ్ళ ఒక్కరికి ఒక మందలో ఒక రోగం ఉంటుంది.
హ్మ్. అవును.
అలా అయ్యే వరకు ఏదో ఒక రోగం అంటుకుంటుంది. అట్లా ఇప్పుడు విడిగా ఉంటేనే రోగాలు కలుస్తాయి.
హుహు.
ఇప్పుడు మన దాంట్లో ఉన్నాయి కాబట్టి రోగాలు ఎక్కువ రావన్నమాట.
ఓకే. ఆ! సరే. అంటే ముందు జాగ్రత్తగా కొందరు వ్యాక్సిన్ ఏస్తారు గదా! అట్లా ఏమన్నా ఏస్తారా అని?
ఏది లేదు, వ్యాక్సిన్ ఏది లేదు.
ఓకే. సరే. <clears throat> అయితే మీరు ఒకవేళ అమ్మాలనుకున్నప్పుడు ఇక్కడికే వస్తుంటారా? ఎవరైనా మీరు తీసుకెళ్తారా మళ్ళీ అమ్ముకోవడానికి?
మేము ఇక్కడికే వచ్చేది ఇంతవరకు, ఎవరికి మేము ఎక్కడ తీసుకెళ్ళలేదు, ఇక్కడికే వచ్చేది బేరగాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు మొత్తం ఎన్ని గొర్రెలుంటాయి మీకు?
మాకు ఇప్పుడు పెద్ద గొర్రెలు 23 ఉంటాయి, కొదమలు 10 ఉంటాయి, ఒక 7 2 మేకలు 6 పిల్లలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. సరే, అయితే ఇప్పుడు వీటికి మళ్ళా పొట్టేళ్ళు ఎన్నున్నాయి మీ దగ్గర?
మాది ఒక్కటే పొడేలు ఉంది, ఎక్కువ ఏం అవసరం లేదు.
హుహు. ఓకే. అంటే ఎన్నిటికి ఒకటి పెట్టుకోవాలా మనం?
30 ఇట్లకు ఒకటి
30 గొర్రెల వరకు ఒకటి పెట్టుకుంటే సరిపోతది.
సరిపోతుంది. దాని అంటే ఒక చిన్న మూగ పిల్లను ఉంచాలి, ఎందుకంటే అది గెదమట్లాడితే ఇది వారుతుంది అనమాట.
ఓకే. హుహు. అంటే? అచ్చా!
అది కొందరు ఏం చేస్తారంటే అదే పెద్ద పొడేలు ఉంచే వరకు ఎక్కదనమాట, గొర్రెలు ఏదో కావు, అట్లా కూడా ఉంటుంది ప్రాబ్లం.
హ్మ్. ఓకే. ఓకే. ఓహో!
ఒకటి మూగపిల్ల అంటే ఇప్పుడు చూపిస్తాను.
హ్మ్. హుహు. అవును.
ఈ పెద్ద పొడేలు ఇది ఇంత ఉన్నప్పుడు
హ్మ్. హ్మ్.
ఇట్లా ఒకటి మూగపిల్ల ఉండాలి, ఈ మూగపిల్ల ఉండాలి.
హుహు.
దాన్ని
<coughs> అయితే ఇది ఎన్ని నెలలు ఉండొచ్చు మనకు?
8 నెలలు ఉంటుంది, 8 నెలలు ఉంటుంది.
8 నెలలుంటది. ఓకే.
ఇట్లుంటే పిల్లకు పైసలు వస్తాయి.
హుహు. సరే.
మూగపిల్ల ఇది.
ఓకే. ఓకే. సరే.
ఆ మూగపిల్ల గేదె మాట్లాడితే గొర్రు ఏదైనా అయితే పెద్దది ఉండాలి, పెద్దది ఉండాలి.
హుహు. ఒక పిల్ల పెట్టుకోవాలి. ఒకటి మనకు పొడేలు ఉండాలి. అవును. అయితే మనకి చాలామంది పొడేళ్ళు పెంచుతుంటారు ఎక్కువ. మనకి గొర్రెలు పెంచుకుంటే లాభమా? ఈ పొడేళ్ళు పెంచుకుంటే బావుంటదా?
ఇప్పుడు గొర్రె అంటేనేమో పైసా పెట్టాల్సిన అవసరం లేదు, ఒకసారి తెచ్చుకుంటే లైఫ్ సెటిల్ అయిపోతుంది, రొటీన్ అవుతుంటుంది.
హ్మ్. మనకు రొటీన్ అయితుంటాయి అవే.
ఇప్పుడు పొడేళ్ళు తెచ్చుకొని ఏం చేస్తారు, ఒకసారి పొడేళ్ళకి ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళి రోగం వచ్చింది అనుకో, ఈ చెట్ల రోగం పడితే వెళ్ళదు అనమాట.
హ్మ్. హుహు.
అట్లా
మనకు విజయ్ కుమార్ గారు అయితే దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి గొర్రెల పెంపకం చేస్తున్నారు. అయితే ఎప్పుడు చేసినా కానీ బయట తిప్పి కంప్లీట్గా మనకు నేచురల్ వాతావరణంలో మేపేవాళ్ళు. అయితే వాళ్ళకు కొంచెం పని ఒత్తిడి కారణంగా ఒక 2 నెలల నుంచి కంప్లీట్గా షెడ్యూల్లోనే పెట్టి పెంచుతున్నారు. దీనికి కావాల్సినటువంటి పచ్చిమేత వీళ్ళకి సూపర్ నేపియర్ ఉంది, అది కుట్టుబట్టి వీటికి ఒక రోజుకు ఒక 4 సార్లు ఇస్తున్నారు. కేవలం వాటర్ తాపడానికి మాత్రమే బయటకు వెళ్తుంటాయి, కంపల్సరీగా మొత్తం ఇందులోనే ఉంటాయి. ఒక 10 రోజులు మాకు చాలా ఇబ్బంది అయిందని చెప్పారు. ఇప్పుడైతే కొంచెం మేత తింటున్నాయి కాబట్టి ఇలా కూడా సెట్ అయినాయని చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, సరే.